హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా నారా భువనేశ్వర్కి ఘోర ప్రమాదం, తీవ్ర టెన్షన్లో చంద్రబాబు అంటూ మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, tdp అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వర్కి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మంగళవారం ఆమె హైదరాబాద్ నుండి గన్నవరానికి ఇండిగో విమానంలో బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకున్న ఈ విమానంలో ల్యాండింగ్ సమయంలో సమస్య తలెత్తింది. సరిగ్గా విమానం ల్యాండింగ్ సమయంలో వీలు తెరుచుకోలేదు. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ విమానాన్ని మళ్లీ టేకాఫ్ చేయగా కొద్దిసేపు అలాగే గాల్లో చక్కర్లు కొట్టింది. కొద్దిసేపు విమానం గాల్లోనే చక్కర్లు కొట్టడంతో ఏం జరుగుతుందో తెలియక ప్రయాణికులు ఆందోళనకు గురయ్యారు. కాసేపటి తర్వాత ల్యాండింగ్ గేటు తెరుచుకొని వీలు బయటికి రావడంతో ఇండిగో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నారా భువనేశ్వర్కి గన్నవరం ఎయిర్పోర్ట్లో మాజీ మంత్రి దేవినేని ఉమా తదితరులు స్వాగతం పలికారు. నారా భువనేశ్వరి ఇవాళ రేపల్లె, పర్చూరు, ఒంగోలు నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. చంద్రబాబు స్కిల్ కేసులో అరెస్ట్ అయిన అనంతరం మరణించిన tdp కార్యకర్తలను, కుటుంబాలను పరామర్శించి వారికి మూడు లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించనున్నారు.
ఎందుకంటే మొత్తం మీదుగా నారా భువనేశ్వర్కి పెను ప్రమాదం అయితే తప్పినట్లే అయింది. మొత్తం మీదుగా ఇది ఒక సేఫ్ ల్యాండింగ్ అనుకోవచ్చు. చూశారు కానీ అప్డేట్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.